హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో టేస్టీ టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూసేయండి. అయితే నేను ఫస్ట్ టైం అండి చేయడం, మా అక్కని అడిగి చేస్తున్నాను. నాలాగ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూసి నేర్చుకుంటారు కదా అనేసి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియో అనేది పూర్తిగా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుని కొద్దిగా నూనె పోసి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసి వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి పల్లీలు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పావు స్పూన్ చొప్పున తీసుకున్నానండి ధనియాలు, జీలకర్ర కూడా, అవి కూడా వేసి వేగనివ్వాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే పావు స్పూన్ ఆవాలు, పావు స్పూను పావు స్పూన్ కంటే కొంచెం తక్కువేనండి మెంతులు కూడా వేసి వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులు పోసి వీటిని కూడా వేగనివ్వాలి. ఈ పప్పులు వేయడం వల్ల దోసకాయ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగా వచ్చిందండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కారానికి తగిన పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసి వీటిని కూడా ఇందులో వేసేసి వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా తీసేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అదే కళాయిని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా నూనె పోసి ఒక మూడు ఒక రెండు టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేనైతే మూడు తీసుకున్నానండి చిన్న టమాటాలు. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుని దీనిలో నీరంతా ఇంకిపోయే వరకు ముందు టమాటాలని వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక దోసకాయని తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసేసాను. ఇవి కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, అలాగే పావు స్పూన్ పసుపు కూడా వేసి ఈ ముక్కలు కొంచెం మగ్గే వరకు ఉడికించుకోవాలి. అలాగే ఒక చిన్న చింతబొట్ట, ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు కూడా పొట్టు తీసేసి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇలా దగ్గర పడే వరకు కలుపుకోవాలి. ఇలా వేగిన వాటిని స్టవ్ ఆపేసి ఒక పక్కకు దించేసి చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా మనం వేయించుకున్న పప్పుల్ని పచ్చిమిరపకాయలు వేసేసి కొద్దిగా నీళ్లు పోసి మరీ మెత్తగా కాకుండా మనకు అక్కడక్కడ పప్పు గింజ తగిలేలాగా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బరక బరకగా ఉండాలి. మనం తినేటప్పుడు దోసకాయ ముక్క అయినా ఈ పప్పు గింజ అయినా తగిలేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి అయితేనే. రైస్లోకైనా దోసకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత దానిలోకే మనం ఉడికించుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసేసి కొద్దిగా నీళ్లు పోసి దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి.
మనం మిక్సీ పట్టినా సరే కొంచెం బరక బరకగా పట్టడం వల్ల ఏంటంటే రోట్లో రుబ్బుకున్న పచ్చళ్ళలాగా ఉంటుందండి. మరి మెత్తగా చేయకూడదు ఏ పచ్చళ్ళైనా సరే. ఇలా మిక్సీ పట్టుకుని ఈ పచ్చడిని వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి కొద్దిగా నూనె పోసి చితక్కొట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు అలాగే పోపు దినుసులు వేసి వేగనివ్వాలి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసి వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక చిటికెడు ఇంగి వేసి తాలింపు వేస్తే దోసకాయ పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఇంగి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఈ వేగిన పోపుని పచ్చడిలో వేసేసుకోవడమే, అంతేనండి. చాలా టేస్టీ అయిన దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.